అంబా మాగ తారీ పాడిగి మాగీ మాగూ ఏలు మరో అమర రాగజోడి సాండ్ బీచు మాగ నీ కయర రాగజో చాయ మాడి మాగ మాగీనే మాగూ ఏ मारो य राग जो चुली चाँदलो साडी पेरी ले लाल मोके को कसुम्बी किनार मारा गर चोला नो रङ्ग नभ जो। కంగన నోరణ రాగజ చూడ సా కణగార మా థాకే రో రంగ నవ్జ మరో యమా రాగజో చూడే సాండ్

రగజో జోడి సాసీతాని చూడ శంకర పార్వతిని చూడ ఏవి యమర రాగజో మాడజో మరో య మరో రాగజో సడి మాగు లో అంబా మగొ పూరి పాజ మాడి మాగి మగి మగీ నేట మారో య మరోజో సూడి సాధలో